Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి, అమ్మ కొంచెం మిక్సీ గ్రైండర్ కావాలంటే అమ్మ కోసం అయితే మిక్సీ గ్రైండర్ చూద్దామని చెప్పేసి ప్రెస్టేజ్ షోరూమ్కి అయితే వచ్చేసిన. నిజానికి ఎల్లో కలర్ కనిపిస్తున్న మిక్సీ వచ్చేసి నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను. నేను అప్పుడు ఫైవ్ థౌజండ్ చేంజ్ ఏమో తీసుకున్నాను. బట్ నాకు తెలియదు, ఏదైనా కానీ ఏ షోరూమ్కి ఆ షోరూమ్కి వెళ్ళి తీసుకుంటేనే బాగుంటుందని ఫస్ట్ టైం అనిపించింది. నేను కాస్ట్ ఎక్కువ పెట్టేసిన. ఇంకా ప్రజెంట్ దాని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అలా ఉందంట. నేనైతే కొంచెం ఎక్స్పెన్సివ్ పెట్టేసిన అనుకోవచ్చు. ఇందులో ఏమంటే ఏది కానీ ఏ ఎక్స్చేంజ్ ఐటమ్ ఇచ్చినా కానీ ఇంకా ఒక థర్టీ పర్సెంట్ ఏదో కాస్ట్ తగ్గిస్తారు ప్రెస్టేజ్లో అయితే. ఎనీ ఐటమ్ ఏ ఐటమ్ ఎక్స్చేంజ్ చేసినా కానీ కాస్ట్ అయితే తగ్గుతుందన్నమాట. ఇంకా నాకు అనిపించింది ఇంట్లో యూజ్ చేయని గిన్నెలు అన్నీ కానీ నాన్ స్టిక్ కానీ ఐరన్ కానీ ఏదైనా కానీ రిటర్న్ ఇచ్చేసి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనిపించింది. బట్ ఏదైనా కానీ ఇదైతే బాగుంది. నేను ఇది వచ్చేసి అమ్మ కోసం తీసుకున్న మిక్సీ వచ్చేసి ఇది చూపిస్తున్నాను చూసారా, అది తీసుకున్నాను. అంటే నేను ఎక్స్చేంజ్ అంటే పాతది ఒకటి ప్రెషర్ కుక్కర్ ఉండే అది ఇచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అది చేంజ్ అయితే పడింది అది. బట్ ఏదైనా కానీ కుక్కర్ కాస్ట్ కూడా సెవెన్ ఎయిట్ హండ్రెడ్ పడింది అనుకోవచ్చు. ఫోర్ థౌజండ్ పైనే అన్నారు కాస్ట్. ఇంకా ఎక్స్చేంజ్ చేశాను కాబట్టి కొంచెం ప్రైస్ అయితే తగ్గింది, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడింది అన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళాను నేను, నా కోసం అక్కడ చూసి అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. నాన్ స్టిక్ కడాయి కానీ ఇప్పుడు అవన్నీ స్టీల్ కడాయిలు వస్తున్నాయి కదా, అన్నీ కావాలని అనిపిస్తుంది. వేటిపైన ఏదైనా కానీ ఎక్స్చేంజ్ ఐటమ్ అయితే ఉందంట. ఫైనల్గా నేను అన్ని శాంపిల్స్ చూస్తున్నాను అనమాట, ఎలా పనిచేస్తుంది కొంచెం అన్నీ ఇంకా టెస్టింగ్ అన్ని బౌల్స్ అన్నీ మూతలు ఎలా ఉన్నాయని చెప్పేసి మొత్తం చెకింగ్ చేస్తూ ఉన్నాను.
లక్కీ ఎక్కడికి పోతుంది? లక్కీ లక్కీ అని స్టిక్కర్ పెట్టలేదురా, మర్చిపోయినా. ఇగో లక్కీ బొట్టు పెడదాం, బొట్టు బొట్టద్దా బొట్టద్దా? ఇగో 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 లక్కీ ఇటు ఇటు ఆగురా, ఇటు పా ధీరజ్ ఇటు లక్కీ ఎక్కడికి ఆగు. హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఆయన ఊరికి వెళ్తున్నాం కదా, పెట్రోల్ పోయించిన దగ్గర గులాబ్ పూల చెట్టు ఉంటే అడిగి తెంపుకున్నాను. తెంపుకోవాలంటే తెంపుకోండి అక్క అని చెప్పేసి అన్నారు. పూలు అంటే అంత కొంచెం లక్కీ అడగ. లక్కీ ఎటు చూడు, లక్కమ్మ ఎక్కడికి పోతున్నా? లక్కీ గడు బాయిపోతుండు.
మొత్తం వ్లాగింగ్ నాకే చేపి తీ తీపిస్తుంది మమ్మీ.
నువ్వే కదా మరి కర్త కర్మ క్రియ.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసినాం అన్నమాట. ఊర్లో అయితే ఒక ఫంక్షన్ ఉంది. ఇంకా ఫంక్షన్ అంటే మ్యారేజ్ ఉందన్నమాట. సో మా బా ఆడబిడ్డ వల్ల బావ వాళ్ళ కూతురు మ్యారేజ్ ఉంది ఇంటి పక్కనే. అందుకని చెప్పేసి ఇంకా మేము వెళ్ళేసరికి మా మేనకోడలు అయితే ఇంటి దగ్గర వచ్చి ఉంది. మొన్న రీసెంట్గా పుట్టిన బావ అన్నమాట. మీ అందరికి తెలుసు కదా, మా మేనకోడలికి ముగ్గురు మగ పోరగాళ్ళే. అదే ఇంకా కాసేపు అలా కాసేపు మాట్లాడుకోండి. వాడు ఎంత క్యూట్గా చబ్బి చబ్బిగా ఉన్నాడో. సో పడుకొని ఉన్న నిద్ర వస్తుంది వాడికి చెప్పేసి ఇదిగో అలాగా కాసేపు అయితే ఇంటి దగ్గర కూర్చొని ఇంకా లక్కీ తల్లి కార్లోనే కూర్చుంది. ఎందుకంటే ఇక కాసేపటికి దిగిపించడం ఎక్కిపించడం ఎందుకని చెప్పేసి లక్కీ గాడు కార్లోనే కూర్చొని ఉన్నాడు. మేము కాసేపు ఇలా మాట్లాడేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము, మామిడికాయలు తీసుకున్నాం కదా ఇంకా పచ్చడి కోసం అని చెప్పేసి ఇంకా అన్ని పనులు అయిపోతాయి, అట్లా రెండు రోజులు ఉన్నట్టు ఉంటుంది కదా, మనకు కూడా కొంచెం రిఫ్రెష్ అవసరం కదా అని చెప్పేసి ఫైనల్గా ఇలాగా ఇంటి దగ్గరకు వచ్చినాం ఫస్ట్ అయితే. బట్ వాతావరణం ఎక్కడ చూసినా కానీ ఎండాకాలం లాగా లేదు, వర్షాకాలం లాగా ఉంది. మొత్తం వర్షం కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. ఇంట్లో నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తే ఇంకా ఫుల్గా అక్కడికి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చే వరకు కూడా ఫుల్గా వర్షం పడుతూనే ఉంది. ఎక్కడ చూసినా కానీ అసలు వర్షాకాలంలో నీళ్ళు ఎట్లా పారుతాయో సేమ్ యాజ్ టీజ్గా నీళ్ళు అలాగే పారుతున్నాయి అన్నమాట. ఇది ఊర్లో ఉన్న మా ఇల్లు. చాలాసార్లు మీ అందరికీ చూపించాను. పాత ఎప్పుడో ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఏమో హోమ్ టూర్ ఒకటి చేశాను నేను. ఈ మధ్య అంతా హోమ్ టూర్ ఏం చేయలేదు కానీ ఇంకా పాత చాలా రోజుల తర్వాత అప్పుడు చూపించాను నేను. ఇంకా హోమ్ టూరు పెద్దగా చూపించుకున్నంత ఏం లేదు, సింపుల్ అన్నమాట. బట్ ఫైనల్గా అయితే ఇదిగో ఇక్కడ ఇంకా అవన్నీ ఏం వీడియో తీయలేదు. మా మనవరాలు తినమంటే తినట్లేదు, అది ఆల్రెడీ తినేసిందంట.
కొంచెం తినే వీడియోలో కనిపిస్తావు, బయట అన్నం తిను,
ఇక్కడ
కొంచెం
బయట అన్నం తిను.
వచ్చేసి మేమైతే ఇక భోజనాలు చేస్తున్నాము. లక్కీ తల్లి కోసం కార్లో వెళ్తూ తినిపించవచ్చు కదా అని చెప్పేసి మేమైతే ఫస్ట్ తింటూ ఉన్నాము.
ఈరోజు ఏడి నేర్చుకున్నారు చాలు. గ్లాస్ పెరుగున్న తెచ్చుకుంటా.
ముందు తినండి, తిన్నాక రాజు చూడు ఎట్లా కనబడుతున్నాడు ఆడ.
వెజ్ పప్పు అన్నం వేసుకో.
ఆ, అదే వేసుకుంటా. ఓకేనా? ఇట్లేనా టీ షర్ట్? అత్త అత్త
ఏరోప్లేన్ అనుకున్నా ట్వంటీ మినిట్స్
అంతేనా?
ట్వంటీ సెకండ్స్ ట్వంటీ మినిట్స్. ఈ కామారెడ్డికి రావయ్యా? ఎన్ని మంచిగా ఉందా?
గంతే.
స్కూల్ చాలా అయినాయి, స్కూల్ చాలా అయినాయి,
నో స్కూలా?
స్కూళ్ళు చాలా అయినాయి. ఇక నడు చాలు. ఆయనే అంటే కాలంటే పెళ్ళిళ్ళు వేసుకున్న బట్టలన్నీ ఈడ వేసుకుర్రు.
మళ్ళీ ఇదే పెళ్ళి
మళ్ళీ ఇంకో పెళ్ళికి పనికి వస్తాయి.
హాయ్.
స్టైల్ చేస్తుంది బాగా.
బాగా జడ జడ
ఆయన ఊసిపోతుంది సవరం, దానికి ఇక్కడ పది లబ్బర్లు పెట్టింది ఆడ. గుంజకు తాత తాత ఊసిపోతుంది.
మొత్తం ఫేక్.
ఎంత ఇస్తున్నావు అని ఐదు రూపాయలు ఇస్తున్నావు.
వీడియో తీయడానిక
ఆ, దానికి నేను ఎంత ఎంతసేపు తీయాలి?
షార్ట్ లా సైడ్ కాఫీ ఎలా ఎటు తీస్తున్నావు నువ్వు అసలు?
ఆ ఇచ్చే ఐదు రూపాయలకి నేనే తీస్తున్నా.
అక్క అనిపిస్తుందా?
మొత్తం ఇట్లా షేక్ అవుతుంది.
పైకి లే మంచిగా
ఉమ్.
తిను.
ఆ,
అన్న హాయ్ హాయ్ అన్న హాయ్. చిన్ను కదా యువి యువి వస్తున్నావు. యువి యువి బెండకాయ నడుతున్నాయా? లల్లి వాళ్ళ తోట వంకాయ. ధీరజ్ ఇక కారు నడుపుతుండే ఇక.
కాలు నొత్తుంది.
కాళ్ళు నొత్తున్నాయి
ముందు ముందు చూడు, నేను కాళ్ళు నొత్తున్నాయంటే ఎట్లా రో కారు నడపగా
కాదంటే ఈడ కూర్చోడానికి మంచిగా లేదు.
ఏం చేయాలి మరి? ఏ సీట్ చేపియాలి?
లక్కలు నువ్వు నడుపుతావు కారు? నడుపుతావా ఇటు? నువ్వు నడుపుతావా?
ఇంకా బండి వస్తుంది. ఇది అద్దంలో చూడు.
తమ్ముడు ఒక పొగలు ఎత్తుడు మొత్తం.
పోనీ పోనీ.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇదిగో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. నిజానికి చెప్పాలంటే ఇది ఎండాకాలము వానకాలము అర్థం కాకుండా ఉందన్నమాట. సో ఫుల్గా వర్షం పడుతూనే ఉంది. కామారెడ్డి నుంచి స్టార్ట్ అయినప్పుడు చెప్తున్నాను కదా, కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇంకా ధీరజ్ బాబు ఫస్ట్ అయితే రానని చెప్పేసి అన్నాడు, మమ్మీ నేను క్రికెట్ కోచింగ్కి వెళ్తుండే ధీరజు రానని చెప్పేసి అన్నాడు. తీరా ఇంటికి వచ్చినాక సర్లే మమ్మీ ఉంటది ఒక వారం రోజులు, క్రికెట్ ఏముంది ఇంకా నెక్స్ట్ స్కూల్ స్టార్ట్ అయితే ఆ క్రికెట్ ఇదంతా కూడా ఉండదు కదా అని చెప్పేసి క్రికెట్ కా కోచింగ్ కావాలని చెప్పేసి ఎన్ని సామాన్లు కొన్నాడు వాడు. ఇంకా ఎండ్ ఆఫ్ the day ఏంటంటే ఆ సర్లే మమ్మీ ఇంకా ఉండనన్నావు కదరా, డాడీ వెళ్తుండు డాడీతో వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి అంటే, ఉంటది మమ్మీ నువ్వు బాధపడతావు కదా అమ్మమ్మ బాధపడుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ అలా అంటున్నాడు. బట్ ఎనీవేస్ వాడైతే కొంచెం బాగానే ఎంజాయ్ చేస్తున్నాడు. లక్కీ తల్లికి అమ్మ అయితే అన్నం తినిపిస్తూ ఉంది. లక్కీ తల్లి కూడా మంచిగానే కొంచెం ఇంకెట్లుంటుందో తెలియదు కానీ ఎప్పటికైతే బాగానే ఉంటుంది. ఎంతైనా కానీ లక్కీ కామారెడ్డిలో ఉన్నంత కంఫర్ట్ ఎక్కడ ఉండదు. ఎందుకంటే ఆ ప్లేస్ అంటే లక్కీ తల్లికి బాగా అలవాటు అయిపోయింది కదా. ఇవన్నీ కొంచెం సెట్ అవ్వడానికి టైం పడుతుంది. పైగా ఇవంతా కొత్త కొత్తగా ఉంటుంది దానికి. ఎక్కడికి ఏది ఎన్ని ఎక్కడ తీసుకెళ్ళినా కానీ కామారెడ్డి బెస్ట్ అని నా ఒపీనియన్ లక్కీ తల్లికి. ఎందుకంటే తనకు వా అంటే ప్రతిదీ అందుబాటులో ఉంటాయి కాబట్టి, ఈవెన్ వాష్రూమ్స్ ఇవన్నీ కూడా లక్కీ తల్లికి అందుబాటులో ఉంటాయి కానీ నాకు కొంచెం ఇబ్బంది అనిపించదు. ఇలా ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళినప్పుడే కొంచెం ఇబ్బంది అయితే అనిపిస్తుంది అనమాట.
ఆల్రెడీ వస్తూ వస్తూనే తినిపించాను. ఇంకా నేను రాగానే లక్కీ తల్లికి మంచిగా ఫ్రెష్ అప్ చేయించి ఇంకా అమ్మ అయితే అన్నం తినిపిస్తుంది అనమాట. ఇంకా మా వారైతే మమ్మల్ని ఇంకా దిగబెట్టేసి రిటర్న్ వెళ్దామని బయలుదేరిపోయింది ఆల్రెడీ.
బాయ్ టాటా. మళ్ళీ ఎప్పుడు వస్తావు?
నా ఇష్టం.
బర్త్డే రోజు వస్తావా?
బర్త్డే రోజు మీదే కదా అటు పోతే
దొరకపోవా మాకు
ఎందుకు బావ?
బర్త్డే? మాకు రమ్మలేడా?
నేను బాగా నేను
పోలోళ్ళు
బర్త్డే రోజు రమ్మంటారు ఎవడన్నా?
నాకు దొరక రమ్మన్నా అన్నట్టు చెప్పలే.
అట్లా ఆయన మాకు బర్త్డే తెలుసు అని ఆయన కూడా తెలియదు. మాకు అలవాటు.
కాలుచు కాలుచు పవన్ నీ బర్త్డే అట కదరా, బావ చెప్తుండు. ఇగో ఏంటిది పవన్ బర్త్డేనా? చెప్పు. పవన్ బర్త్డే హ్యాపీ బర్త్డే చెప్పు. Advance happy birthday.
Pawan, advance happy birthday, thirty first దావత్.
అది దావత్ మాత్రం ఫస్ట్ కావాలి.
అండ్ ఇంకా చూసారు కదా, మా వారు కూడా రిటర్న్ అయిపోయారు. ఇంకా నైట్ టైంలో అమ్మ అయితే కొంచెం నేను మామిడికాయలు తీసుకొచ్చానని చెప్పేసి కదా, పచ్చడి కోసం అని చెప్పేసి ఇదిగో అందరం కూర్చొని ఇలా వదినలు మరదలు అందరం కూర్చొని ఇంకా ఎల్లుల్లిపాయ పొట్టు ఒలుస్తున్నాం అన్నమాట. ఇంకా చెప్తున్నాను కదా, ఇంక మా ముచ్చట్లే ఓడవు, రోజు ఇలాగే ఉంటుంది, డైలీ ముచ్చట్లు ఇదే కథలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మా మరదలు అయితే ఇంకా మా అల్లుడికి తినిపిస్తూ ఉంది. వాడు కూడా అసలు వదిలిపెట్టి అసలు వెళ్ళట్లేదు, ఇంటికి కూడా పడుకోవడానికి కూడా వెళ్ళట్లేదు. వాడు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తుండు లక్కీ తల్లి అందరినీ చూస్తూ, అది కూడా ఎంజాయ్ చేస్తుంది అన్నమాట. ఇది ఇంకా ఇప్పటి నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొంచెం రొటీన్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. కొంచెం మనం మెంటల్ స్ట్రెస్ అన్ని మర్చిపోయి నాలుగు రోజులు అందరితో మనకు కావాల్సిన వాళ్ళతో కలిసి ఉంటే మనకు కూడా కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా ఇంటికైతే వచ్చినాం. వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.